Welcome to our YouTube channel sagatupilla.
So ఈరోజు అయితే మేము మా సిస్టర్స్ అయితే ముంబైకి వెళ్తున్నారు. మేము సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వెళ్తున్నాం.
నల్గొండకి అక్కడ ట్రైన్ ఎక్కిస్తాము. సో అక్కడి నుంచి వాళ్ళు ముంబైకి వెళ్ళిపోతారు ఇంకా డైరెక్ట్ అనమాట. మేమందరం కూడా ఇప్పుడు సెండ్ ఆఫ్ చేయడానికి వాళ్ళతో పాటు వెళ్తున్నాము. సో ఈరోజు వ్లాగ్ ఇది అనమాట.
సో
మేమైతే ఇంకా రెడీ అయిపోయాము. ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతాము ఇంకా ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో. అందరు రెడీ అయిపోయాము, స్టార్ట్ అయిపోతాం ఇంకా.
సో మేము ఇప్పుడైతే రెడీ అయిపోయాము. అండ్ మేము వచ్చి ఆల్రెడీ వన్ అవర్
అన్నా ఇంకోసారి అన్న.
వచ్చి ఆల్రెడీ వన్ అవర్ మేమైతే ఇప్పుడే రెడీ అయిపోయాము. మేము వచ్చి ఆల్రెడీ వన్ మంత్ అవుతుంది, వన్ మంత్ అయిపోయింది. మా హాలిడేస్ కూడా తొందరగా అయిపోయాయి. సో ఇప్పుడు వెళ్ళామంటే మళ్ళీ నెక్స్ట్ వన్ ఇయర్ తర్వాత వస్తాము. అసలు ఇంత మంచిగా ఫ్యామిలీతో ఉండేసరికి హాలిడేస్ తొందరగా అయిపోయినట్టు అనిపించింది. అసలు రోజులే అర్థం కాలేదు ఎలా అయిపోయాయో ఏమో, అసలు ఫాస్ట్గా అలా గడిచిపోయాయి. మా యోధన్ కూడా వచ్చిండు. హాయ్ చెప్పు, చెప్పు, తినుకుంటూ కూర్చున్నావు. హాయ్ చెప్పు, దామని
మీ చేతులు మంచిగా ఉన్నాయి.
చెప్పు. చూడు మా యోధన్ చెప్తుండు.
ఇళ్ళలో పెట్టుకోము అనేది మళ్ళీ.
ఒకటవుతుంది ఈ పిల్లలు అన్నం తింటారా? ఇది అన్నం పెట్టుకు మట్టి పిల్లలు టైం అవుతుంది. ఒకటి తినిపించు. పులిహోర ఉందా? పులిహోర అన్నం తినిపించు.
ఇటు చూడు పొట్టి, హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అను, అను హాయ్ ఫ్రెండ్స్,
నాగి పప్పైనా టైట్ అవుతుందిరా, ఉబ్బరిస్తుంది. ఎండాకాలం, ఇది చలికాలం కాదు.
హాయ్ అను, హాయ్ చెప్పు, చెప్పు హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు యోధ.
ఇంకా ఎంత పడుతుంది రానా? అనిగా మీరు ఇంటికి ఐదారు అవుతుంది.
నువ్వు ఫోటోలే.
పైసలు పట్టుకోకుండా మరి పైసలు ఏమో నేను గీడికే అనుకున్నాను, బస్సు కోసం బస్సు ఎక్కితే పైసలు పట్టుకుంటున్నా.
హలో, ఆ చార్జర్ తీసుకోనా మరి?
నేను ఒక్కదాన్ని మరి మళ్ళీగా తీసిపోనా మరి?
ఏడబెట్టినావు?
మేమైతే ఇంకా ఇంటి నుంచి అయితే బయలుదేరాము ఇప్పుడే. ఇంకా ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో బస్సు కూడా ఎక్కేస్తాము. ఇంకా మిగతా వాళ్ళు కూడా వస్తున్నారు వెనకాల. మాకు సిందకు వస్తుంది, ఇంకా వచ్చే వాళ్ళు ఉన్నారు. నాకు మనీ కూడా వచ్చిండు. ఇంక ఇద్దరు ముందర వెళ్ళిపోయారు ఆల్రెడీ. సో చూద్దాం ఇంకా బస్సు వచ్చేయడానికి ఎంత టైం పడుతుందో.
పిన్ని ఆయిల్ పెట్టుకున్నా పిన్ని.
చార్జరు నేను గుర్తు చేయకపోతే అన్నీ పెడతావుగా.
ఇగో ముంబై సిస్టర్స్ కొత్త ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఏమైంది ముంబై సిస్టర్? బస్ కోసం చూస్తున్నావా, బస్సును చూస్తున్నావా? నువ్వు హైదరాబాద్ బాయ్, బొంబాయి కోరా నువ్వు కూడా తీసుకోతారంట ఫ్రీగా. ఆ టికెట్ టికెట్ చెక్ చేసి వచ్చినప్పుడు బాత్రూంలో అయ్యి నన్ను టికెట్ చెక్ చేసి వస్తారు కదా, అప్పుడు బాత్రూంలో వేస్తారు నిన్ను, డోర్ పెట్టేసి మళ్ళీ ఆడు
అంతెందుకు పిన్ని, సీట్ కింద దాచుకుంటే అయిపోతుంది.
ఏ సీట్ కింద కనబడతారు కానీ బాత్రూంలో వేసినావు అనుకో ఇక ఆడు పోతాడు. మళ్ళా ఆడు పోగానే మళ్ళీ బాత్రూంలోకి వెళ్ళి తీసుకొని రావాలి. సరేనా, పోతావా? అమ్మే ఇగో అందరైతే మేము వెయిట్ చేస్తున్నాం బస్ కోసం. వీళ్ళేమో ఏదో గుసగుసలు పెడుతురు. కమాన్ గుసగుస.
లాస్ట్ మీ
ఆ ఎందుకు కలవాలనుకుంటే కలవచ్చు ఎప్పుడైనా. లాస్ట్ మీట్ అమ్మో అన్న చెల్లెలు అను కాదు కాదు అక్క తమ్ముడు అనుబంధం జన్మ జన్మల సంబంధం.
అన్న ఎప్పుడైందని
అదే తమ్ముడు. ఇగో పిల్లలు అప్పుడే దూపు అయితేనే అంటారు. ఇక్కడ షాప్ దగ్గర వాటర్ పెడితే తాగేసి వస్తున్నారు.
కాళ్ళు వస్తున్నాయంట.
కాళ్ళు వస్తున్నాను ఎట్లా కూర్చుండు.
ఏంది?
ఏమైంది లేచినావు, కూసో. ఒక గంట కావస్తుంది, ఇంకా బస్సు వస్తలేదు, ఏమొస్తలేదు, వచ్చినా ఏమో ఆపుతలేరు. మొత్తానికైతే మేము దాదాపు two and half hours waiting తర్వాత అప్పుడు బస్ అయితే వచ్చింది. సో మళ్ళీ ఒక one and half hour two hours తర్వాత మేము నల్గొండకైతే రీచ్ అయ్యాము. మేమైతే ఫస్ట్ టైం, నేనైతే ఫస్ట్ టైము ఇక్కడ రైల్వే స్టేషన్ చూడడము, వెళ్ళడం కూడా. ఇంకా రైల్వే స్టేషన్కి రీచ్ అయిపోయాము. ఇదండి మెయిన్ ఎంట్రీ. ఇది ఫస్ట్ టైం మేము చూడడము, సో కొంచెం కొత్తగా అనిపిస్తుంది. ఇక్కడ నుంచి ఫ్రంట్ ఇదా, ఇక్కడ నుంచా లోపలికి వెళ్ళాక వెళ్ళాలి, ఇక్కడ నుంచా?
కొంచెం
వలిగొండ నుంచి నల్గొండ వరకు అయితే మేము బస్సులోనే వచ్చాము. ఆ తర్వాత ఆటో ఇట్లా మాట్లాడుకొని రైల్వే స్టేషన్ వరకు అయితే వచ్చేసాము. ఇంకా Mumbai sisters, Mumbai sisters
mummy bag ఆడుంది లోపల.
తీసుకో. మేము సెలబ్రిటీస్.
కుక్కని నొక్కి వాళ్ళ వెనక కుక్కుంది చూడు.
పిన్ని నంది.
ఎక్కడ
అది పైపు పైపు
ప్లాట్ఫామ్ వన్.
మేమైతే రైల్వే స్టేషన్కి వచ్చేసాము. ఇంకా చాలా వెయిటింగ్ తర్వాత బస్సు దొరికింది. మా పెసలు ఫేస్లన్నీ వాడిపోయినాయి అసలు. అంతా వెయిటింగ్ వెయిటింగ్ తర్వాత ఇప్పుడు వచ్చేసినాం. ఇంకా కొంచెం టైమే ఉంది, మళ్ళీ ట్రైన్ వచ్చేస్తుంది. ఇంకా
వెళ్ళిపోతున్నాను బాగా బాగా.
మేమైతే వెళ్ళిపోతున్నాం.
ఏంటిరా
అటు నుంచే
కొనుక్కుంటా స్టార్ట్ అయిందా?
స్టేషన్కి వచ్చాము ఇంకా. కానీ train one year
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
one year one hour one year
one ఇయరా
ఇక ఒకసారి పైకి ఎక్కి అటు నుంచి పోవాలి. పైన కడుతుండో ఏం కడతారో మరి, లిఫ్ట్ ఎందుకు కట్టిరో దీంట్లో. మంచిగా కూర్చోవడానికి ఇదంతా అయితే బాగుంది.
పిన్ని ఇవి ఏంది పిన్ని? ఇవి ఇవి
వలిగొండలో కూడా ఇట్లా చేస్తే బాగుండు. ఏది
ఇవి ఇవి పైన ఏంది?
ఏమో ఈ పైన ఏంటిదో మరి నాకు కూడా తెలియదు.
సరిగ్గా ఉండనే ఉండదు పిన్ని, అంటే నీకు ఉంటుంది.
బంద్ చేస్తురుగా, అంతా బంద్ చేస్తున్నారు.
కానీ బాగుంది మంచిగా రైల్వే స్టేషన్ పీస్ఫుల్గా మంచిగా ఉంది. వలిగొండలో కూడా మంచి ఇట్లా డెవలప్ అయితే చాలా మంది ఎక్కుతారు. వాటర్ రావట్లే, కూర్చోడానికి అయితే మంచిగా ఉంది.
వాటర్ వస్తుంది.
అండ్
వీడియో
ట్రైన్ వచ్చింది, పోయే వరకు వీడియో తీసి ఇట్లా మా
ఎక్కడ చూస్తున్నారా?
వేరేదో ట్రైన్ వచ్చింది, వీళ్ళు ముగ్గురు ఎక్కుతా అని ఎక్కుతున్నారు, ఎక్కిరు. ఏ దిగండి పాప, దిగండి. హారన్ వినిపించి ఓ పిన్ని
పిన్ని ఎవరైనా ఉన్నారా అలా?
అయ్యో.
వరద వచ్చిరా?
ఎట్లా పడితే అట్లనే ఎక్కుతారా మీరు ట్రైన్లోకి? జస్ట్ మిస్ అసలు. మీరు ట్రైన్లో ఎక్కి ఎక్కడో వెళ్తుండే.
అది సికింద్రాబాద్ పిన్ని,
ఆ సికింద్రాబాద్ ట్రైన్ అంట, నువ్వు అక్కడికే కదా వెళ్దాం అనుకుంది, సికింద్రాబాద్ వెళ్తుండే చూడు
ఇక్కడ పోతుంది సికింద్రాబాద్కి, అటు పోదు.
కాచిగూడ టు వికారాబాద్.
సికింద్ర.
అక్కడి నుంచి ఇటు పోతుంది, రేపల్లెకి పోతుంది అది.
సికింద్రాబాద్ పోతుంది.
సో ఇప్పుడు వీళ్ళందరూ మా మమ్మల్ని ఇక్కడ ట్రైన్లో డ్రాప్ చేయడానికి వచ్చారు.
సెండ్ ఆఫ్ చేయడానికి వచ్చిరండి.
నల్గొండ సెండ్ ఆఫ్ చేయడానికి వచ్చారు వీళ్ళందరూ.
వెళ్ళేది ముగ్గురమే, కానీ వచ్చింది మాత్రం ఇంతమంది. పిన్ని
ఇందాకే ఒక డ్రోన్, అదే ట్రైన్.
హాయ్ చెప్పు. ఏ యోధన్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
మేమైతే ఇంకా ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాము. వన్ అవర్ డిలే అయింది. సో ఇంకా వెయిట్ చేస్తున్నాము.
బొబ్బరిస్తుంది.
చాలా వేడి ఉంది, చెమటలతో తడిసిపోతున్నాం.
ఆ ఇక్కడ ఎందుకంటే వేడిగా ఉంటారు అంటే నాకే.
కాకపోతే ఇక్కడ కూర్చోవడానికి అంత ఫెసిలిటీస్ అయితే బాగున్నాయి. మేమైతే వెయిట్ చేస్తున్నాము. ఫోర్కి వచ్చాము. ఇప్పుడు ఎంత అవుతుంది? ఫోర్ థర్టీ అవుతుంది. ఫైవ్కి వస్తుందంట ట్రైను. సో వెయిటింగ్ అనమాట. మేము కూడా కాసేపు కూర్చోవడానికి కొంచెం రిలీఫ్ అవ్వడానికి కొంచెం టైం దొరికింది ఇక్కడ.
One two three four five చెంతలు.
చూడు ఇగో నేను దీనికి కాటి కట్టించిన నాది.
చిన్న ఫ్లవర్స్ ఉంది, నేను తీసుకున్నా. నీదని తుడుచుకున్నావు నువ్వు.
అరే నేను చెమట తుడుచుకున్నా, నువ్వేం చేసుకుంటావు? నాకు పిన్ని అది కూడా తుడుచుకుంది.
పిన్ని తను పింక్ తీసుకుంది, ఆమెకు మతి మరుపు పిన్ని జరా. తర్వాత చూపి పిన్ని ఆమెకి వీడియో పంపి పిన్ని నాకు పంపించి.
నేను కాటి కంటించుకున్నా చూడు, నా కళ్ళ కాటిక ఇది.
ఆమె అనుకుని భువనగిరికి తీసుకొచ్చింది పిన్ని ఆమె.
ఇది నా కాటి. ముంబై నుంచి కూడా ఇదే తెచ్చుకున్నా. కళ్ళు మూసుకున్నావా?
నేను తెచ్చిన నీది పింక్.
అరే ట్రైన్లో సరే
నాకు
తీసినాకనే నీకు గుర్తొచ్చింది.
నాకు వద్దని అలా పెట్టిన తీయలే. నువ్వు ఒకటి నీ ఖర్చు ఏది? అవును, నీ ఖర్చు ఏది?
అరే నీకు తీయగా నువ్వు ఆడుకునేగా బ్యాగ్లో ఉంది.
నీ ఖర్చు ఏది?
నేను వస్తప్పుడు ఇదే పట్టుకొచ్చుకున్నా.
నేను జేబులో పెట్టుకొని మరీ తెచ్చిన.
నువ్వు అసలు యాంకీ యూజ్ చేయవు, నేను పట్టుకొచ్చుకున్నా.
నేను జేబులో పెట్టుకొని వచ్చిన వస్తప్పుడు.
ఆ ట్రైన్ వస్తుంది పోయిగా.
పిన్ని మీకు నిజంగా మతి మరుపు ఏం
అయితే రెండు నాయే సరేనా? పింక్ నాది, గ్రీన్ నాది, రెండు నాయే.
ఇట్లే చేస్తుంది పిన్ని ఎప్పుడు.
నువ్వు
లాస్ట్ టైం పిన్ని, లాస్ట్ టైం టూ హ్యాండ్కర్చీఫ్ కొన్నాం, అదేది ఏదో కలర్స్ ఉండే. నాది ఆమె తీసుకొని ఆమె లేదు నాదని చెప్తుంది.
ఇప్పుడు రెండు నాయే.
ఎప్పుడు ఇట్లే చేస్తుంది హ్యాండ్కర్చీఫ్ తోటి. ఎందుకో ఏం రోగం ఏమో హ్యాండ్కర్చీఫ్. ఏం రోగం పిన్ని ఆమె అట్లే చేస్తుంది హ్యాండ్కర్చీఫ్ తోటి.
ఓ పిన్ని చాలా పిన్ని.
నాకు నేను నీకు గుర్తు నీకు ఇచ్చిన కదా హ్యాండ్కర్చీఫ్, నాదని చూపించా కదా పిన్ని.
అరే అందరు చూస్ ఇక్కడ రైల్వే స్టేషన్ లా అందరు చూస్తున్నారు.
చూసినా పిన్ని రోప్ కూడా పింక్ ఆమెది గ్రీన్ ఆమె నీకు చూపెట్టలే, నాది చూపించాను.
అరే రేపు ఆడి పోయినాక కొట్టుకుందాం తీ, కొంచెం బాబు.
మరి నా హ్యాండ్కర్చీఫ్ మొత్తం ఖరాబ్ చేస్తున్నావు.
అబ్బా రేపు పోయినాక తిడుతూ తీ, ఆడి పోయినాక.
మనది ఎస్ ఫైవ్ అంట, మేము పక్కది
ఎందుకు అయిపోయింది?
అరే పిన్ని
ట్రైన్ అయితే చాలా లేట్ అయింది. ఒక అందుకు అది మాకు మంచిగా అయింది. ఎందుకంటే మేము వచ్చేసరికి త్రీ థర్టీ అయిపోయింది. అంటే ఫోర్కే ట్రైన్ అన్నారు ఫస్ట్లో, తర్వాతకి ఫైవ్ అన్నారు, అది కాస్త ఫైవ్ థర్టీ అయిపోయింది. సో మేము కొంచెం స్పెండ్ చేయడానికి, మళ్ళీ కొంచెం మేము వాళ్ళతో స్పెండ్ చేయడానికి టైం కాస్త దొరికిందనే చెప్పొచ్చు అనమాట. అదైతే హ్యాపీయే.
పిన్ని పిన్ని ఎంగే దూరం దూరం జరగమంటే
ఈలంది ఈలంది ఈలంది.
త్రీ వస్తుంది.
ట్రైన్ కాస్త తక్కువ టైమే, అంటే ఫైవ్ మినిట్స్ వరకే ఆగుతుందన్నారు. సో మేమైతే చాలామంది ఉన్నాం కాబట్టి ఈ ట్రైన్ రాగానే తొందరగా సామాన్లన్నీ కూడా పైకి ఎక్కించేసాము. ఒక్కొక్కరము కూడా వాళ్ళని ఫస్ట్ పైకి ఎక్కించేసి తర్వాత మేము సామాన్లు పైకి ఎక్కించేసాము. సో తొందరగా ఎక్కడం అయిపోయింది. అండ్ ట్రై ట్రైన్ ఇంకో విషయం ఏంటంటే ట్రైను చాలాసేపు ఆగింది. మేము అనుకున్నట్టు ఫైవ్ మినిట్స్ కాకుండా ఒక టెన్ మినిట్స్ వరకు అయితే ఉంది. అది కూడా ఒక హ్యాపీ విషయమే.
బాయ్.
దూరం
ఇక్కడ మనిషి ఉంటా ట్రైన్ కాలుతా
హర్షితక్క ఈడ
ఇదా ఇదా సీటు
ట్రైన్ పోతూనే ఉంటుంది.
త్రీ టు ఫార్టీ
ఆడ ముందర డ్రైవర్
ఇక్కడనే వాళ్ళు థర్టీ ఫైవ్ ఏమన్నారు. ఇదే దీంట్లోనే.
పార్టీ మొత్తం ఇంట్లోనే ఉంటుంది. థర్టీ త్రీ ఫార్టీ అంటే ఈ మధ్యాహ్నం అని
పిన్ని చేయంటది.
ఏ ఇంకా మెల్లనే కదులుతుంది అది, ఏం కాదు.
దగ్గర ఉండకూడదు.
కనిపిస్తలేదేంది?
నువ్వు వెనక.
తల్లి పేగు చూడు ఎలా తల్లడిల్లిపోయేనయ్యా కళ్ళు.
ఫోన్ చేయరి. ఏమైనా కొనుక్కోరి, వాటర్ కావాలంటే వాటర్ తీసుకోరి.
అక్కడ ఖాళీ ఉందా?
కూర్చోవాలా?
ఏ చేతులు తీరి స్టార్ట్ అవుతుంది అది.
చేవేటకు
చేపెట్టకుండా స్టార్ట్ అవుతుంది.
చేయాలి దాన్ని.
ఉంది ఉంది ఫ్యాన్ ఉన్నది, అది స్టార్ట్ అయినాక ఇస్తారు.
ఉంది.
సీట్ లేదు అమ్మకు.
అవి కూర్చుంది కూర్చుంది వచ్చిన కూర్చుంది కూర్చున్నావా?
సీట్లు దొరికినాయి అందరికి.
దొరికినాయి వాళ్ళకు రిజర్వేషన్ కాబట్టి సీట్లు దొరుకుతాయి. రిజర్వేషన్ కాబట్టి దొరుకుతాయి సీట్లు. బాగానే కొంతసేపు లేట్ అయినందుకు ఆపి
ఎవరు పొద్దుల వరకు ట్రైన్ ఎట్లా ఆగింది. బాయ్ సీతక్క, అక్క బాయ్. ఎందుకుంటుంది బాయ్ చెప్పు. బాయ్ బాయ్.
పెద్దమ్మి బాయ్.
వాళ్ళని నేర్పియకు. సరే.
పెద్దమ్మి బాయ్.
వేస్ట్ అయిపోయింది అన్న వెయిట్.
అనిపిస్తలేరుగా.
కనీసం కిటికీ దగ్గర
వాళ్ళే వస్తున్నారు మళ్ళీ. మేమైతే ఇక వాళ్ళకి సెండ్ ఆఫ్ చెప్పేసి వస్తే వెళ్తున్నాం ఇక ఇంటికి. వెళ్ళిపోయినారు ఇప్పుడే అక్క వాళ్ళు.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు అయిన తర్వాత ఇప్పుడు పోయారు కదా, మళ్ళీ ఎప్పుడు వస్తారో తెలియదు, అందుకని కొంచెం సాడ్గా అనిపించింది. సో ఓకే, మళ్ళీ తొందరగానే వస్తారని ఎక్స్పెక్ట్ చేద్దాం. ఓకే, ఇంకా వీడియో అయితే ఇదే. Thank you for watching this video.
వెనకాల అందరూ పోయి.
ఫైనల్గా ఈరోజు మా సిస్టర్ వాళ్ళకైతే ఇలా సెండ్ ఆఫ్ ఇచ్చాము. ఈ జర్నీ అయితే కొంచెం ఎమోషనల్గానే జరిగింది ఈరోజు, ఎందుకంటే వాళ్ళు వన్ ఇయర్ తర్వాత మళ్ళీ వస్తారు, మళ్ళీ మధ్యలో రారు, ఆల్మోస్ట్ అయితే రారు. కానీ అందరూ ఎప్పుడు ఒకే దగ్గర ఉండిపోరు, సో తప్పదు కాబట్టి ఇంకా వెళ్ళాల్సిందే. ఇంకా ఇదే రోజుల్ని, ఇదే జ్ఞాపకాల్ని మళ్ళీ వాళ్ళు వచ్చే వరకు ఇలాగే మళ్ళీ స్మరించుకుంటూ మేమైతే గడిపేస్తాము, వాళ్ళు కూడా అంతే. అండ్ మాకైతే ఈ డే ఇలా గడిచింది. మీకు ఈ డే ఎలా గడిచిందో కామెంట్ చేయండి. అండ్ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ కూడా చేయండి. ఈ రోజుకైతే ఇదేనండి వ్లాగ్. Thank you అండి వీడియో మొత్తం చూసినందుకు. Bye bye.
You know. You know. You know. You know.